అందరికీ షలో. ప్రార్థన. మహిమాస్వరూపి, కరుణామయుడ, ప్రేమామయుడ, ఆశ్చర్యకరుడ, అద్వితీయుడ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడై ఉన్న తండ్రి, నీ ఘనమైన నామమునకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే మనసులను మాకు అనుగ్రహించి, నీ వాక్య ధ్యానము ద్వారా మా మనోనేత్రమును వెలిగిస్తూ మాకు నీ జ్ఞానపు వెలుగులో నడిచే ధన్యతను మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఏదేమైనాను చివరకు నీ నామమున మహిమ ఘనత చెల్లినట్లుగా మా జీవితములను మలుచుచున్నందులకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి న్యాయాధిపతులు పదకొండో అధ్యాయాన్ని మేము ధ్యానిస్తుండగా ఆ వాక్య ధ్యానంలో మేమేమి నేర్చుకోవాలో మాకు తెలియజేయమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు నజరేయుడైన విశ్వ మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పిశాచి నడుము పడగొట్టెను, యెషువ రక్తమందు కడుగబడి, వాక్యం చే నిత్యం భద్రపరచబడి, యెషువ రక్తమందు కడుగబడి, వాక్యం చే నిత్యం భద్రపరచబడి, నిష్కళంక పరిశుద్ధులతో పేద నేను, నిష్కళంక పరిశుద్ధులతో పేద నేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను, ప్రియ రాజును నే చూసిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు, ప్రియ రాజును నే చూసిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, భక్తుల గుంపులో హర్షించిన చాలు, భక్తుల గుంపులో హర్షించిన చాలు, ప్రియాయాత్రరాజును చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు, ప్రియాయత్రాజును చూసిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు. న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. మోయాబు రాజైన సిప్పోరు కుమారుడైన బాలాకు కంటే నీవు అధికుడివా? ఆయన ఇజ్రాయేలులతో కలహమాడటానికి కూడా ఆయన వెనకాడాడు. కాబట్టి హెష్బోను, అరోయేరు, అర్నోను ప్రాంతముల యందు ఇజ్రాయేలీలు మూడు వందల సంవత్సరాలు నివసించారు. అప్పుడు నీవేం చేశావు? అంత మాత్రమే కాదు, నేను నీ ఎడల చేసిన తప్పు ఏంటి? తప్పిదేమని ఏమన్నా ఉన్నదా? నాకు తెలియచేయము. ఎలోహిం వారు వారికి ఇచ్చినటువంటి స్వాస్థ్యం, ఇజ్రాయేల్కి ఇచ్చినటువంటి స్వాస్థ్యమును నువ్వు తిరిగి మరలా సంపాదించుకుందువా? పోవాలనుకుంటున్నావా? కాబట్టి మన ఇద్దరి మధ్య ఏదైనా అసమాధానము ఉంటే అది ఎలోహిం వారు చూసుకుంటారు అని మోయరా మోయాబు రాజుకు చెప్పిన తర్వాత అదోనే వారి ఆత్మ యోఫ్తా మీద మరి రాగా యోఫ్తా అందరినీ వేసుకొని మరి అమ్మోనీయుల మీదకి, దండు మీదకి వెళ్ళి అక్కడ ఒక ప్రమాణం చేస్తాడు. ఏంటంటే ఆ ప్రమాణం, నేను అమ్మోరీయులను జయించి వచ్చేటప్పుడు మొదటగా ఎదురు నా ఎదురుగా ఎవరైతే వస్తారో వారిని నీకు బలిగా అర్పిస్తాను అని శపథం, మొక్కుబడి చేసుకుంటాడు. అలాగూ అమ్మోనీయులను జయించి తిరిగి వచ్చేటప్పుడు ఆయనకు ఒక్కగానే ఒక్క కుమార్తె అయిన కుమార్తె ఎదురుగా వస్తుంది. ఎదురుగా వచ్చినప్పుడు మరి మాట తీసేయలేడు కదా, ప్రమాణం చేశాడు కదా. అయితే ఏడుస్తూ ఆమె యొక్క కూతురుతో, ఆయన యొక్క కూతురుతో ఈ విధంగా చెప్తూ ఉంటాడు. మరి ఆ కూతురు కూడా, నాన్న మరి నీవు మాట ఇచ్చితివా, వాగ్దానం చేసావా, ప్రమాణం చేసావా, అలానైతే నా కన్యత్వమును గురించి నేను రెండు మూడు నెలలు నేను ఎలోహిం వారి యొద్ద మొరపెట్టుకుంటాను, ఆ తర్వాత నీవు అన్నట్లే అదోనే వారికి నన్ను బలి ఇచ్చుదువు కానీ అని కూతురు కూడా, కుమార్తె కూడా యోఫ్తాకి పలికినట్లు ఆ రెండు మూడు తీరి నెలలు తీరిన తర్వాత యోఫ్తా తన కుమార్తెను బలి ఇచ్చినట్లుగా అధ్యాయం చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ నీవెంత చెడ్డవాడువైనా సరే బాలాకు ఏ విధంగా అదోనై వారికి ఎదురు చెప్పి ఇజ్రాయేలీలకు అపకారం తలంచలేదో, మరి నీ ఎడల కూడా నా ఎడల కూడా ఎలోహిం వారు అలాంటి దృక్పథాన్ని కలిగి ఉన్నాడు. మనకి చెడు చేసే వారి ద్వారా చెడు కాకుండా మంచి జరిగేటట్టుగా అనేక మార్లు నిన్ను నన్ను తప్పిస్తూ ఉన్నాడు. ఆయన కృప, కనికరములో దయ మన మీద ముందుగా చూపిస్తూ ఉన్నాడు. ఇకనైనను మనం మేలుకోకపోతే ఎన్ని మార్లు ఆయన మనల్ని ఇజ్రాయేల్ను తప్పించినట్లు మనం కూడా అనేక మార్లు తప్పించినను మనము ఆయన మాట వెనక ఆయన మార్గంలో నిలవక ఉండిన ఉండినట్లయితే తిరిగి ఆ ఇజ్రాయేలులకు రక్షణ ఏ ఏ మాత్రము నేను ఇవ్వను అని ఏ విధంగా ఇంతకు ముందు అధ్యాయంలో అన్నాడో అలాగునే మీతో నాతో మనందరితో కూడా అంటూ ఉన్నాడని జ్ఞాపకం చేసుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, యోఫ్తా తన యొక్క ఒక్కగాను ఒక కుమార్తెను కేవలము ఆయన యొక్క మొక్కుబడి, అనవసరమైన మొక్కుబడి. ఆయన అడిగాడా? తండ్రి అడిగాడా ఈ బలిమని? అబ్రహాముని అడిగారు ఇస్సాకునిమ్మని, కానీ యోఫ్తాన్ని అడగలేదు. ఆయన అంతటగా ఆయనే ఒప్పుకోలు చేసుకున్నాడు. అలా ఒప్పుకోలు చేసుకునే వారిగా నీవు నేను ఉన్నామా? అది దాని ఒప్పుకోలును సొంత కూతురినే యోఫ్తా ఇచ్చినాడు. మరి ఆ ఒప్పుకోలు నువ్వు నేను ఎంత నష్టమైనా భరించే వారమై ఉంటాము ఆయన యందు ప్రమాణం చేస్తే. అట్టి వాగ్దానములు అట్టి ప్రమాణమును మనము చేసి వెను వెనుతిరగక ఉండినట్లయితే మరి ఎలోహిం వారి కృప మనకు మెండుగా ఉంటుందని కొన్ని మాటల ద్వారా మీతో నాతో మనందరితో కూడా మాట్లాడుచూ ఉన్నాడు. ఆమేన్.